హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి అమ్మవార్ల కంకణధారణ మరియు మాంగళ్యధారణ అయ్యవారు చక్కగా వివరిస్తూ కళ్యాణం జరిపించారు. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి స్వామివారి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాను.
వివాహ సమయే జయ సదా మంగళం. ముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. పెట్టి అక్కడ అక్షింతలేసి నమస్కారం చేసుకోండి. అదృష్టం అందరికీ రాదు నాయన, ఈ సంవత్సరం నీకు వచ్చింది. ఇప్పుడు డబ్బు సంపాదించుకున్న వాళ్ళకందరికీ అందరూ అనుకుంటారు, ఇప్పుడు మేము కూడా కళ్యాణం చేస్తే బాగుంటుంది అనే అవకాశం ఆయన ఇవ్వాలి కదా. చేయించేదానికి మాకు ఇవ్వాలా, చేయించుకునేదానికి మీకు ఉండాలా. ఆ భగవంతుని సంకల్పం ఏంటంటే ఏమీ జరగదు. కాబట్టి డబ్బు ఖర్చు అవుతుంది కళ్యాణం అంటే డబ్బు ఖర్చు కాదని కాదు. డబ్బున్న దాంట్లో మహా సంపాదించుకున్నటువంటి కోటాను కోట్ల మంది ఉన్నారు. అందరికీ అవకాశం రాదు ఆయన. కాబట్టి అవకాశం వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి, ఆ భగవంతునికి సేవ చేసుకోవాలి, ఆయన ఆశీస్సులు అందుకోవాలి. గోవింద గోవింద. ఇక స్వామివారికి కంకణ ధారణ అనేటువంటి రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహించినాము. ఇక స్వామివారికి మాంగళ్య ధారణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మాంగళ్య దేవతాభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం హిరణ్యవర్ణాం హరే సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానః అశ్వపూర్వాం మృగమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవి జుషతాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకార మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాస్ వైతు మాం దేవసఖః కీర్తిః సమయా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశ యామ్యహం. అభూతిమ సమృద్ధిం చ సర్వాణ్యమృధమే గృహాత్. గంధం ద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. యస్యాం హిరణ్యం ప్రపూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ భూదేవి శ్రీదేవి సమేత సింగరకొండ లక్ష్మీ నరసింహస్వామి వరద గోవింద గోవింద. ఈ వివాహ ఘట్టంలో ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం మాంగళ్య ధారణ అన్నమాట. ప్రతి స్త్రీకి కూడా ముత్తైదుగా ఉండాలంటే 5 ఆభరణాలు ఉంటాయి. ఒకటి పసుపు, కుంకుమ, గాజులు, మెట్టెలు, మాంగళ్యం. ఈ 5 ఉన్నాయంటే ముత్తైదువుగా మన హిందూ సాంప్రదాయంలో అంటుంటారు. కాబట్టి అటువంటి మాంగళ్యము ముత్తైదువుగా పెళ్లి అయింది అని తెలియాలంటే ముఖ్యమైనది ఎన్ని కనబడినా కూడా మాంగళ్యం లేకపోతే, తాళిబొట్టు అనేది లేకపోతే పెళ్లి కానితే లెక్క అని అనుకుంటుంటారు. అదే ఇద్దరు మనుషులు కలిస్తే వివాహమే, ఇద్దరు మనుషులు కలిసి సహజీవనం సాగిస్తే కూడా వివాహమే. కానీ మాంగళ్యం అనేది ఒకటి మన హైందవ ఈ మాంగళ్య ధారణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ వివాహమే ఎందుకు చేసుకోవాలి అందరూ? ఏ వివాహం చేసుకోవాలా? వివాహం చేసుకున్నంత వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా అంటే ఒకసారి రుచి అనేటువంటి ఒక ఆయనకు సందేహం కలిగిందంట. ఏం వివాహం ఎందుకు చేసుకోవాలి, అవసరం మనకు వివాహం వద్దు అని చెప్పి ఆయన పాపం వివాహం చేసుకోకుండా తిరుగుతూ ఉంటారన్నమాట. దాదాపు ఒక 50-60 సంవత్సరాలు వచ్చిందంట ఆయనకు. వచ్చిన తర్వాత వాళ్ళ పితృదేవతలు ఉంటారు కదా, తండ్రి గారు చనిపోయినారు, తండ్రి చనిపోయినారు, తాత ముత్తాత, ఈ ముగ్గురు కూడా పితృలోకంలో నుంచి ఆలోచిస్తున్నారు, ఏమి మన వాడు వివాహం చేసుకోకుండా ఇలా జరుగుతున్నాడు, వివాహం చేసుకోకపోతే చాలా కష్టం కదా, కష్టం కదా అని చెప్పి ఆలోచిస్తూ ఆ రుచి అనేటువంటి ఆయన దగ్గరికి, అంటే తమ మనవడు కుమారుని దగ్గరికి వాళ్ళు వచ్చేసి అడిగారంట, ఏమైనా పెళ్లి చేసుకోకుండా ఎట్లా ఉన్నావు, 50-60 సంవత్సరాలు వచ్చేసింది నీకు, ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే ఎట్లా అంటే, అయ్యో నాకు పెళ్లి అంటే వద్దండి, పెళ్లి చేసుకుంటే ఎన్నో కష్టాలు, ఆ స్త్రీ అనేది మన జీవితంలో ప్రవేశించిందంటే ఎన్నెన్నో కష్టాలు, ఈ బాధలు ఇవన్నీ నేను పడలేను, నాకు అవసరం లేదు అని చెప్పి పాపం విరక్తిగా ఆ పెళ్లి ప్రస్తావన వద్దనుకుంటారంట. అయ్యో అది పిచ్చి, అది తప్పురా, ఆ పితృదేవతలు చెప్తారంట ఆ అబ్బాయికి, అట్లా చేయకూడదు, ఉండకూడదు నాయన, బ్రహ్మచర్యం ఉంటే చాలా ఇబ్బంది, నువ్వు యజ్ఞ యాగాది క్రతువులు కానీ ఏ బాధ్యతలు కానీ ఏ కార్యక్రమాలు నిర్వహించాలన్నా దంపతి సమేతంగా చేయాలి నాయన, దంపతి సమేతంగా చేయాలంటే ఒక యజ్ఞం చేయాలంటే, హోమం చేయాలంటే, ఒక పూజ చేయాలంటే, ఒక వ్రతం చేయాలంటే కూడా దంపతి భార్యా సమేతుడే చేయాలైనా. కాబట్టి నువ్వు వివాహం చేసుకోనాయనా అని చెప్పి చెప్తారు అనమాట. లేదు అని చెప్పి ఆయన వచ్చి అప్పుడు వాళ్ళకి కొద్ది ధర్మాలు చెప్తారు. అయ్యా, పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్నో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. నీకు పాపలోకం లభిస్తుందయ్యా పెళ్లి చేసుకోకుండా ఉంటే. పుణ్యంలోకం రావాలి అంటే ఇటువంటి బాధ్యతలన్నీ కూడా నువ్వు నిర్వహించాలైనా, అది ఎంతటి కష్టమైనా సరే బాధ్యతతో వివాహం చేసుకోవాలైనా అని చెప్పి ఆయనకు సలహా ఇస్తారంట. ఆ తర్వాత ఆయన 60 ఏళ్లలోనే ఓ పెళ్లి చేసుకొని మిగతా బాధ్యతలన్నీ నెరవేర్చినారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెళ్లి అనే కార్యక్రమంలో ఖచ్చితంగా వివాహ వ్యవస్థ ఈ దేశంలోనే కాదు విదేశీయులకు కూడా ఎంతో ఇష్టమంట. అందుకు కారణము మన కుటుంబ వ్యవస్థే. ఏముంది మన కుటుంబ వ్యవస్థలోనే ఆలోచిస్తే ముచ్చటగా మూడు విషయాలు కనిపిస్తాయి. ఒకటి ధార్మికత, రెండు నైతికత, మూడు సామాజికత అని. ఈ మూడు ముప్పేటుగా అల్లుకుని ఉండడమే అందుకు కారణం. ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాల్లో కామం ఒకటి ఉంది కదా, దానికోసమైనా వివాహం అని చెప్పి అనుకుంటుంటాం. కాదు, కట్నకానుకల రూపంలో అర్థం అనే పురుషార్థం సిద్ధిస్తుంది కదా, అందుకేనా పెళ్లి. కట్నం కోసమే పెళ్లి చేసుకోవాలా, లేదు వ్యామోహం కామం కోసమే పెళ్లి చేసుకోవాలా? కాదు. ఆలోచిస్తే అర్థము కామము ఈ రెండు వ్యక్తిగతమైనవి. వీటికంటే వేరేదో ఒకటి ఉందన్నమాట. అదేమిటంటే అప్రయోజనం, వ్యక్తిగతమైనది కాదనమాట, సమిష్టి ప్రయోజనం. వివాహ ధర్మానికి ఉన్న గొప్ప ధార్మిక ప్రయోజనం అదే ఏమిటంటే సంతానం అన్నమాట. ఇదే సమాజానికి మేలు. ఈ సృష్టి అనే యజ్ఞంలో దంపతులు సమితలన్నమాట. మంచి సంతానాన్ని లోకానికి అందించడం ఆ యజ్ఞ ఫలం. లక్ష్మీ నరసింహస్వామి వరద గోవింద గోవింద. ఓం దైవీ స్వస్తి. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నాని శుభగే త్వం జీవ శరదస్యతో మాంగళ్యధార ముహూర్త ముహూర్తమస్తు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. అమ్మా, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా కళ్యాణదాతలే. కేవలం రవికుమారు సువర్ణమే కాకుండా భక్తులందరూ కూడా మనందరం కూడా కళ్యాణదాతలే. అందరూ కూడా పసుపు నమస్కారం చేసుకుని ఆ స్వామివారికి అమ్మా స్వామివారిని చూపించి అమ్మవారిని వెళ్ళి వేయండి. నీవు కూడా నైనా రవికుమార్ చూపించింది అమ్మవారి ముడిలో వేయండి. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రాని శుభగే త్వం జీవ శరదః శతం. ముహూర్తమస్తు ప్రతిష్ఠితమస్తు. కుంకుమ పెట్టండమ్మా. లక్ష్మీ నమస్కారం చేసుకోండి. శ్రీ భూదేవి శ్రీదేవి శివ సమేత సింగరకొండ లక్ష్మీ నరసింహస్వామి వర గోవింద నరసింహ భగవానికి ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. గ్రహాణామత్యంతానుకూల్యతా ఫల సిద్ధిరస్తు. సావధానే జాత శ్రీ రఘునాయకస్య జననం జయ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీ ఆయన చేతిలో మూడు సార్లు ఏమో చూసుకో. కొన్ని కొబ్బరికాయ పట్టుకో కింద. అది స్వామి కొబ్బరికాయ పట్టుకోవడానికి కొబ్బరికాయతో వైదేహి వదనా విలాసిని పట్టుకో అట్లా. అట్లా. అది వైదేహి మూడ విఖ్యాతం భవనత్రయోహదనోర్పత్నీకృతం లీలయాం విశ్వామిత్ర కళాశమయం నానారత్న విచిత్మానకలశం సానీతం సుందరం సీతారాఘవయోర్వివాహ సమయే జయ సదా మంగళం. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః.
స్వామివారి అమ్మవార్ల కళ్యాణం నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.